హరే రామ హరే కృష్ణ. నిన్న పనుండి బయటకు వెళ్ళామండి షాపింగ్కి. షాపింగ్ చేసుకుని నేను బయటకు వచ్చేసాను. మా వారు అయితే బిల్లు పే చేస్తున్నారు. ఆయన వస్తారు కదండి, బయట నిలబడ్డాను. ఈ లోపల నా పక్కగా ఒక పెద్ద ఆవిడ వచ్చి కూర్చున్నారండి. ఆవిడకి కొంచెం మోకాలు నొప్పులుగా ఉన్నట్టున్నాయి. ఇంకా వయసు కూడా పెద్దదే, ఒక 60 సంవత్సరాలు ఉంటాయన్నమాట. ఈ లోపల ఆవిడకి తెలిసిన ఆవిడ ఇంకొక ఆవిడ వచ్చి పలకరిస్తున్నారు. ఏంటయిందత్త ఇలా కూర్చున్నావు అనేసి. లేదమ్మా కొద్దిగా కాళ్ళు నొప్పులు వస్తున్నాయని కూర్చున్నాను అంటే అవతల ఆవిడ అంటున్నారు, ఈ వయసులో కూడా నువ్వు కష్టపడిపోవాలా, కష్టపడిన అన్నాళ్ళు ఇంట్లో కోసం కష్టపడ్డావు, పిల్లల్ని చదివించావు, పెళ్ళిళ్ళు చేసావు, మనవలు పుట్టేశారు, అయినా ఇంకా నీకు డబ్బు మీద ఆశ తీరలేదా అనేసి ఏయో సరదాగా ఆశకాలు ఆడుకుంటున్నారు. ఈ పెద్ద ఆవిడ అంటున్నారు, తిని ఇంట్లో కూర్చోలేకపోతున్నానే, చేసి చేసి చెయ్యి కదా, ఇంకా కూర్చోవటం అవ్వట్లేదు, ఇంట్లో ఉన్న ఏయో మాటలు వస్తాయి, అది ఎలా పని చేసుకున్నామంటే కనీసం నా మందులకి డబ్బులన్నా ఉంటాయి కదా అని చెప్పేసి అంటున్నారన్నమాట. ఇంకా కొడుకును కూడా ఇబ్బంది పెట్టడం ఎందుకు, వాడు పిల్లలతో ఉన్నాడు, ఈ రోజులో ఖర్చులు ఎంతలో ఉన్నాయి, వాడు చూసుకోవాలి కదా ఆడు సంసారాన్ని అని చెప్పేసి అంటున్నారు. ఆవిడ పెద్ద ఆవిడైనా ఎంత బాగా ఆలోచించారో చూసారా.